Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి మంచి రైస్ చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చలికాలంలో ముఖ్యంగా వర్షాలు పడుతున్నాయి ఎందుకంటే పిల్లలకి సీజన్ మారే కొంది దగ్గు జలుబులు వస్తాయి కదా. ఈ రైస్ కినక వారానికి ఒకసారి చేసి పెట్టారంటే జలుబు దగ్గు ఏమీ ఉండవండి. చూసారు కదా, నేను స్టవ్ మీద పాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్లు నెయ్యి, టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, మీరు కావాలనుకుంటే మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూను పెద్ద స్పూనే జీలకర్ర వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు క్రష్ చేయకుండా అంతే వేసానండి. అలాగే చిన్నుల్లిపాయలు కొంచెం మరిన్నే తీసుకున్నానండి. తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని మనం దీంట్లో ఫ్రై చేసుకోవాలి. పొట్టేమీ తీయక్కర్లేదండి, కొంచెం పై పైన అలా తీస్తే సరిపోతుంది. ఈ చిన్నుల్లిపాయలు బాగా ఫ్రై అయితే మనకి తినేటప్పుడు మంచి ఫ్లేవర్గా ఉంటుందండి రైసు. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం సన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. చూశారు కదా, వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ నేతిలో మనకు మంచి స్మెల్ కూడా వస్తుందండి. అలాగే ఒక పిడికెడు జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు కూడా పిల్లలకి హెల్త్కి మంచిదే కదా. ఇలా చేసి పెడితే కనుక అన్నం తినని వాళ్ళు కూడా బాక్సు ఖాళీ బాక్స్తో వస్తారండి ఇంటికి. చూశారు కదా, నేను కొంచెం కరివేపాకు కూడా వేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలనుకుంటే క్యాప్సికము, బఠానీ కూడా వేసుకోవచ్చండి. ఈ ముక్కలు ఫ్రై అవటానికి కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేయటం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే నేను రైస్ని ఉడికించుకున్నానండి. రైస్లో కొంచెం సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ముందుగానే పొడి పొడిగా మనం రైస్ని ఉడికించుకొని చల్లారని పెట్టుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్లోకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ నేను అన్నం ఉడికించుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసానండి, అందుకని మళ్ళీ కొంచెం వేసాను. అలాగే మనం pepper ఒక పావు టేబుల్ స్పూన్ వరకే వేసాం కదా, క్రష్ చేయకుండా. ఇప్పుడు క్రష్ చేసింది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాము. black pepper rice అండి, చాలా బాగుంటుంది. ఈ వర్షాలు పడుతున్నాయి, సీజన్ మారింది కదా, ఈ రైస్ మనం పిల్లలకు పెట్టడం వల్ల దగ్గు జలుబు అవేమీ రాకుండా ఉంటాయండి. గొంతులో మంట అవి రాకుండా ఉంటాయి. చూసారు కదా, లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టడానికి ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం మూత పెట్టడం వల్ల మనం వేసిన pepper కానీ కొత్తిమీర కానీ అన్ని ఫ్లేవర్స్ రైస్కి పడతాయండి. చూసారుగా, టూ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ rice black pepper rice ready అయిపోయిందండి. మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే మీరు దీంట్లోకి ఆలూ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేకుంటే ఇలా అయినా తినొచ్చండి. చిన్నపిల్లలు అయితే ఇలానే తింటారు. మీరు చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు కొంచెం pepper తగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన black pepper rice అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.